ఓ విశ్వాసి, నీ జీవితంలో యేసుక్రీస్తు రక్తం ఏం చేస్తుందో తెలుసా? జగత్ పునాది వేయక మునుపే సర్వోన్నతుడగు దేవుడు మన నిమిత్తం సంకల్పించిన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం యొక్క విలువ ఎట్టిదో, ఆ రక్తం మన జీవితాల్లో ఎలా పనిచేస్తుందో ఎరగని వారు అనేక మంది ఉన్నారు. చాలామంది యేసుక్రీస్తు కార్చిన రక్తంను గూర్చియు, సిలువలో ఆయన చేసిన త్యాగం గూర్చియు సరైన అవగాహన లేక వారికి తెలిసి తెలియని జ్ఞానంతో మాట్లాడుతూ, దుర్భాషలాడుతూ తమకు తామే ఉగ్రత కొని తెచ్చుకుంటున్నారు. వాస్తవానికి నేడు క్రైస్తవులుగా పిలువబడుతున్న అనేక మందికి ఈ విషయాలపై అవగాహన లేకపోవడం చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం తండ్రి చేత లోకానికి పంపబడ్డాడు. యోహాను 6వ అధ్యాయం 46వ వచనంలో చూసినట్లయితే, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూడలేదు. అలాగే 8వ అధ్యాయం 42వ వచనం చూసినట్లయితే, యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. అలాగే 13వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, బోధకుడనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. అలాగే 16వ అధ్యాయం 27, 28 వచనాలు చూసినట్లయితే, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెలుచున్నానని వారితో చెప్పెను. కానీ ఈ సృష్టిని సృష్టించక మునుపు, జగత్కు పునాది వేయబడక మునుపే దేవుడు యేసుక్రీస్తు రక్తమును మన కొరకు సంకల్పించుకున్నాడు. మనం 1వ పేతురు 1వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. అలాగే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపించితిరి. నీ జీవితంలో యేసుక్రీస్తు రక్తము ఏం చేస్తుంది? యేసుక్రీస్తు రక్తము మనలను నీతిమంతులుగా తీర్చుతుంది, దేవుని ఉగ్రత నుండి తప్పిస్తుంది, ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగాను చేస్తుంది. నిర్జీవ క్రియలను విడిచి జీవంగల దేవునిని సేవించుటకు మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. పరిశుద్ధ స్థలంలోనికి, క్రీస్తు సంఘంలోనికి ప్రవేశింపచేస్తుంది. ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తుంది. సంఘమును కట్టింది, రాజ్యమును సంపాదించింది.
ప్రజలందరిలో దేవుని కొరకు మనలను కొన్నది, మనలను విమోచిస్తుంది, అనగా మన అపరాధములకు క్షమాపణ, నూతన క్రొత్త నిబంధనను ఇచ్చింది. ఆయన రక్తము మన దెబ్బలకు స్వస్థత, మృతుల్లో నుండి లేపుతుంది, దేవునికి సమీపస్తులుగా చేస్తుంది, దేవునితో మనకు సంధి చేస్తుంది, పాపము నుండి మనల్ని విడిపిస్తుంది, మనలను పరిశుద్ధపరుస్తుంది, అపవాది మీద విజయమిస్తుంది. ఏలయనగా కోడెల యొక్కయు ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము మనల పాపం నుండి విమోచింపలేవు గనుక jesuschrist తానే సిలువలో తన స్వరక్తం ఇచ్చి మన పాపం నుండి మనకు విమోచన కలుగజేసెను.